Hi, welcome to our channel దేవాన్షి పరిణయం episode number one fifteen. నీకు ఒకటి చెప్పనా, నాకు మాత్రం నిన్ను ఆద్య అని పిలవడమే ఇష్టం అని ఆర్యన్ అంటాడు. నాకు తెలుసు, ఆ పేరంటే నీకు చాలా ఇష్టం కదా అని అంటుంది. ఇష్టం కాదు, ప్రాణం అని చెప్పి ఇంటికి ఎప్పుడు వెళ్దాం అని ఆర్యన్ అంటాడు. ఇంకా కాలేజ్ టైం అవ్వలేదుగా, అప్పుడే ఎందుకు వెళ్ళడం అని అంటుంది. నేను చెప్పింది ఊరిలో ఉన్న మీ ఇంటికి అని ఆర్యన్ అంటాడు. అవునా, నిజంగా వెళ్దామా అని అంటుంది. అవును, కాకపోతే నీ హీరో కూడా వస్తున్నారు అని అంటాడు. హీరో వస్తాడా? నువ్వు జోక్ చేస్తున్నావు కదా అని అంటుంది. జోక్ చేయాల్సిన అవసరం నాకేంటి, నిజం చెప్తున్నా, అత్తయ్య మామయ్య కూడా వస్తారు అని అంటాడు. అంటే నువ్వు చెప్తుంది నిజమా? అయితే సండే వెళ్దాం అని అంటుంది. అలాగే, కానీ వెంటనే వచ్చేయాలి, అసలే ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి, మార్క్స్లో ఏమైనా తేడా రావాలి, అప్పుడు ఉంటుంది నీకు అని ఆర్యన్ అంటాడు. ఇదిగో నువ్వు ఇలా భయపెడితేనే వచ్చినవన్నీ మర్చిపోతాను అని అంటూ ఏడుపు ముఖం పెడుతుంది. ఆద్య కింద పెదవిని పట్టుకుని లాగుతూ, ఏంటే ముఖమంతా ముద్దు ముద్దుగా పెడుతున్నావు అని అంటాడు. హా అని నోరు తెరిచి ఆర్యన్ కళ్ళలోకి చూస్తుంటుంది. ఆద్య నోటిని మూసి చెవి దగ్గరికి వచ్చి, అలా చూడకే, దిష్టి తగులుతుంది అని అంటాడు. వెంటనే తడబడుతూ తలని పక్కకి తిప్పుకుంటుంది. ఆద్యాని చూస్తూ గెడ్డం పట్టుకుని తలని ఆర్యన్ వైపు తిప్పుకుని, ఇంకో వారం రోజుల్లో ఎగ్జామ్స్ ఉన్నాయి, అవి అయిపోయిన వెంటనే నీకు ఒక సర్ప్రైజ్ ఉంది అని అంటాడు. ఆద్య మాత్రం ఆర్యన్ పెదవులని చూస్తూ, రాత్రి నిజంగా నేను ముద్దు పెట్టుకోలేదా? కానీ నాకు ఎందుకు అలా అనిపిస్తుంది అని అనుకుంటూ, ఏమున్నాయిరా ఆ పెదాలు, చూస్తుంటే కొరికేయాలనిపిస్తుంది. మరి నన్ను చూస్తే నీకు అలా అనిపించడం లేదా? ప్లీజ్ దేవుడా, వీడిని ముద్దు పెట్టుకునే డ్రీమ్ మళ్ళీ వచ్చేలా చూడు అని నెమ్మదిగా కళ్ళు మూసుకుంటుంది. బంగారం, నేను నీ డ్రీంలోనే ఉన్నాను, కళ్ళు తెరిచావంటే మాయమైపోతాను అని ఆర్యన్ అంటాడు. లేదు, నేను తెరవను, ప్లీజ్ వెళ్ళకు అని అంటుంది. వెంటనే ఆద్యాని రెండు చేతులతో ఎత్తుకుని రుద్ర ఆఫీస్ రూమ్లో ఉన్న పర్సనల్ రూమ్కి తీసుకువెళ్ళి అక్కడ దించి, ఏయ్ కళ్ళు తెరువు, నేను నీతోనే ఉంటాను, మాయమవ్వను అని అంటాడు. నెమ్మదిగా కళ్ళు తెరిచి మనం ఎక్కడ ఉన్నాం అని అంటుంది. సౌండ్ చేయకు, ఇది డ్రీమ్, కంగారు పడకు అని చెప్పి can I kiss అని అంటాడు. హా అని అంటూ ఆర్యన్ని అలాగే చూస్తుంది. ఆద్య ఫేస్ని రెండు చేతులతో దగ్గరికి తీసుకుని తన పెదవులను ఆనించి మళ్ళీ నన్ను వదిలి దూరంగా వెళ్ళకు అని అంటూ ఆద్య పెదవులను అందుకుంటాడు. నెమ్మదిగా చాలా స్మూత్గా కిస్ చేస్తూ ఉంటాడు. అప్పటి వరకు బొమ్మలా ఉన్న ఆద్య ఆర్యన్ జుట్టులోకి వేళ్ళు పెట్టి గట్టిగా పట్టుకుని కళ్ళు మూసుకుంటుంది. కాసేపటికి ఆద్య పెదవులను వదిలి మూసి ఉన్న కళ్ళ మీద ముద్దు పెట్టుకుంటాడు. ఎందుకు నా డ్రీంలోకి వచ్చి నన్ను పిచ్చిదాన్ని చేస్తున్నావు? నువ్వు ఇలా చేస్తుంటే ప్రతి క్షణం నా మనసు నిన్ను కోరుకుంటుంది. నువ్వు కావాలి అనిపిస్తుంది. ఎందుకు నన్ను ముద్దు పెట్టుకుంటున్నావు అని అంటుంది. లవ్ you బంగారం అని ఆర్యన్ అంటాడు. లవ్వా? నువ్వు నన్ను లవ్ చేస్తున్నావా? ఇది డ్రీమ్ మాత్రమే. నిజ జీవితంలో మన మధ్య ఎలాంటి బంధం లేదు అని కన్నీళ్లు పెడుతుంది.
అవునా? అయితే డ్రీమ్లో నాకు చెప్పినట్లే వాడికి చెప్పు, చెప్పకపోతే ఎలా తెలుస్తుంది అని ఆర్యన్ అంటాడు. ఏంటి చెప్పేది? ఇప్పుడు చూడు ఎంత ప్రేమగా మాట్లాడుతున్నావు. అదే రియల్గా అయితే రాక్షసుడిలా మీద పడిపోతావు. అలా ఉంటే ఎలా చెప్పగలను అని అంటుంది. సర్లే, నీకు ధైర్యం వచ్చే వరకు ఇలా కలలో కనిపించి ముద్దు పెట్టుకుంటాను అని చెప్పి ఎత్తుకుని మెడవంపులలో ముద్దు పెట్టగానే కళ్ళు మూసుకుంటుంది. తనని బయటికి తీసుకువెళ్ళి ఒక బెంచ్ మీద కూర్చోబెట్టి వెళ్ళిపోతాడు. అక్కా, ఒంటరిగా కూర్చుని ఏం చేస్తున్నావు అని అయాన్ ఆద్యాని పిలుస్తాడు. ప్లీజ్ కన్నా, డిస్టర్బ్ చెయ్యకు, ఆర్యన్ వెళ్ళిపోతాడు అని అంటుంది. అక్కా అని కదుపుతూ, ఏం మాట్లాడుతున్నావు అక్కా? ఆర్యన్ బావా వెళ్ళిపోవడమేంటి అని అంటాడు. ఆద్య కళ్ళు తెరిచి చుట్టూ చూస్తూ, ఇక్కడ ఆర్యన్ ఉండాలిగా అని అంటుంది. అక్కా, ఏమైంది నీకు? ఆర్యన్ బావా ఇక్కడ ఉండడమేంటి? అతను క్లాస్లో రుద్రగారితో మాట్లాడుతున్నాడు. నేను ఇప్పుడు అటు నుంచే వచ్చాను అని అయాన్ అంటాడు. నాకు ఏదో అవుతుంది. ఇప్పటి వరకు ఆర్యన్ నాతోనే ఉన్నట్లు అనిపించింది. కళ్ళు తెరవగానే అదంతా కల అయిపోయింది అని అనుకుంటూ, ఏమీ లేదు కన్నా, ఊరికే కూర్చున్నా, నీకు క్లాస్ లేదా అని అడుగుతుంది. క్లాస్కి వెళ్తుంటే ఇక్కడ నువ్వు కనిపించావు, అందుకే ఇటు వచ్చాను. నువ్వు కూడా క్లాస్కి వెళ్ళక్క, బావ అక్కడే ఉన్నాడు అని చెప్పి అయాన్ వెళ్ళిపోతాడు. హాయ్, నీ పేరు ఆద్య కదా అనగానే, అవును, మీరెవరు అని అంటుంది. అదేంటి, క్లాస్లో నన్ను చూడలేదా? నేను మీ క్లాస్మేట్ని అని అంటాడు. ఓ అవునా, సారీ, నేను క్లాస్లో అంతగా గమనించలేదు అని ఆద్య అంటుంది. పర్వాలేదు, మీరు ఏమనుకోకపోతే ఒక విషయం చెప్పనా అని అంటాడు. హా చెప్పండి అని అంటుంది. మీరు చాలా క్యూట్గా ఉన్నారు, చూడగానే మా అమ్మ గుర్తు వచ్చింది. నేను అలా చెప్తున్నానని తప్పుగా అనుకోకండి, నేను నాకు అనిపించింది చెప్పాను, మీకు తప్పుగా అనిపిస్తే క్షమించండి అని అంటాడు. Thanks, నేను ఏమీ అనుకోలేదు అని చెప్పి వెళ్తుంటే ఫ్రెండ్స్ అని చెయ్యిస్తాడు. ఆద్య ఆలోచిస్తూ నిలబడుతుంది. నేను జస్ట్ ఫ్రెండ్స్ అని మాత్రమే అన్నాను, ఎందుకు అంతగా ఆలోచిస్తున్నావు అని చెయ్యి ముందుకు పెట్టి నా పేరు అఖిల్ అని అంటాడు. ఆద్య కొంచెం ఇబ్బంది పడుతూ అతను క్లాస్మేట్ అనే ఉద్దేశంతోనే మాట్లాడుతున్నాడు, అతని మాటల్లో ఎక్కడా తప్పుడు ఉద్దేశం కనిపించట్లేదులే అనుకుని చెయ్యి ముందుకు పెట్టగానే ఆర్యన్ వచ్చి తనని పక్కకి లాక్కెళ్ళిపోతాడు. ఆర్యన్, ఎందుకు అలా తీసుకొచ్చేశావు? అతను ఏమనుకుంటాడు అని ఆద్య అంటుంది. ఏమనుకుంటాడు అని సీరియస్గా అంటాడు. ఆద్య తడబడుతూ అతను మన గురించి క్లాస్లో వాళ్ళకి తప్పుగా చెప్తాడేమో అని అంటుంది. I don't care, వాడు ఏమైనా చెప్పని, కానీ నువ్వు వాడితో మాట్లాడితే ఊరుకోను. అసలు నువ్వు ఎవరో ఈ ఆర్యన్కి ఏమవుతావో తెలిసిన తర్వాత కూడా వాడు వచ్చి నీతో మాట్లాడడానికి ఎంత ధైర్యం అని పిడికిలి బిగిస్తాడు. ఆద్య ఆర్యన్ చేతిని పట్టుకుని ఇప్పుడు ఎందుకు అంత కోపం? అతను మన క్లాస్మేట్, జస్ట్ ఫ్రెండ్స్ అని మాత్రమే అన్నాడు. అతను ఏమైనా తప్పుగా మాట్లాడితే నేనే ఊరుకునేదాన్ని కాదు అని అంటుంది.
చెడ్డవాడు ఎప్పుడు నేను చెడ్డవాడిని అని చెప్పుకుని తిరగడు. వాడు అమ్మాయిలను ఫ్లర్ట్ చేసి పడేయడంలో నెంబర్ వన్. ఫస్ట్ అలాగే ఫ్రెండ్ అని వస్తాడు. తర్వాత నెమ్మదిగా వాళ్ళని వాడి ట్రాప్లోకి తెచ్చుకుంటాడు అని ఆర్యన్ అంటాడు. ఆద్య నోరు పెద్దగా తెరిచి, అమ్మ దొంగ సచ్చినోడా, వాడి కళ్ళు నా మీద పడ్డాయా? వదులు, వాడి గుడ్లు పీకి గోళీలు ఆడతాను అని ఆద్య అంటుంది. అవసరం లేదు, ఈ పాటికి వాడికి నువ్వు ఎవరో అర్థమయ్యే ఉంటుందిలే. ఒకవేళ అర్థం కాకపోతే వాడికి ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో నాకు తెలుసులే అని కన్నింగా నవ్వుతాడు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you.